కేంద్ర రాష్ట్ర సంబంధాల్లో సఖ్యత లేకపోవడంపై తీవ్ర చర్చ నడుస్తున్న తరుణంలో రాష్ట్రాల స్వయం ప్రతిపత్తిని తమిళనాడు సీఎం స్టాలిన్ తెరపైకి తెచ్చారు. ఇది పూర్తిగా సాధ్యమేనా అనే అంశంపై ఇప్పుడు దేశమంతా చర్చ నడుస్తోంది. అయితే కేంద్రం రాష్ట్రాల్లో వేర్వేరు పార్టీలు పాలన చేస్తున్నప్పటికీ ప్రజా సంక్షేమమే పరమావధిగా భావించాలి. రాజకీయ లబ్ధి కోసం కాకుండా రాజ్యాంగ నిర్మాతలు చూపిన బాటలు నడుస్తూ పరస్పరం సర్దుకుపోతూ ప్రగతి సాధించాల్సిన అవసరం దేశానికి ఎంతో ఉంది. కేంద్ర రాష్ట్ర సంబంధాలపై ఎన్డీఏ ప్రభుత్వపు పదేండ్ల కాలంలో చర్చ మరింత తీవ్రమైంది. వాస్తవానికి పంతొమ్మిది వందల డెబ్బై నుండే కేంద్ర రాష్ట్రాల సంబంధాలపై చర్చ ఉంది. ఏ ఏ అంశాల్లో కేంద్ర ప్రభుత్వం జోక్యం ఉంటే బాగుంటుంది, ఏ అంశాలకు పరిమితం అయితే సమాఖ్య స్ఫూర్తి దెబ్బతినకుండా ఉంటుందనే అంశాలపై కొన్ని రాష్ట్రాల్లో నాటి అధికార పార్టీలు పలు సూచనలు, తీర్మానాలు సైతం చేశాయి. ఈ మధ్య తమిళనాడు విషయంలో సుప్రీంకోర్టు వ్యాఖ్యలు, ఆ తర్వాత స్టాలిన్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం తదితర అంశాల నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర సంబంధాల అంశం మరోసారి చర్చకు వస్తుంది. తాము పంపిన బిల్లులను ఆమోదముద్ర వేయకుండా తన వద్ద వాటిని ఉంచుకున్నారని ఆ రాష్ట్ర గవర్నర్ ఆర్ఎన్ రవిపై స్టాలిన్ తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. నెలల తరబడి బిల్లులను గవర్నర్లు తమ వద్దే అట్టిపెట్టుకోవడం రాజ్యాంగ విరుద్ధమని సుప్రీంకోర్టు పలుమార్లు చెప్పినప్పటికీ గవర్నర్ దగ్గర నుండి సానుకూల స్పందన రాలేదు. చివరకు సుప్రీంకోర్టు ఈ విషయంలో జోక్యం చేసుకుని తీవ్ర వ్యాఖ్యలు చేయాల్సి వచ్చింది. సుదీర్ఘంగా బిల్లులు తమ వద్ద ఉంచుకునే అధికారం గవర్నర్కు లేదని తేల్చి చెప్పింది. అంతేకాదు, బిల్లులు ఆమోదంలో రాష్ట్రపతి కూడా గడువు విధించగలమని స్పష్టం చేసింది. ఆ తర్వాత గవర్నర్ ఆమోదం లేకుండానే తమిళనాడు ప్రభుత్వం పది బిల్లులను అసెంబ్లీలో పెట్టి చట్టాలయ్యాయని గెజిట్ వెలువరించింది. ఇది దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. రాష్ట్ర స్వయం ప్రతిపత్తి హక్కుల రక్షణ కోసం సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ కురియన్ జోసెఫ్ నేతృత్వంలోని స్టాలిన్ ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఈ పరిణామం తర్వాత కేంద్రం, తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వాల మధ్య పరస్పర విమర్శలు జరుగుతున్నాయి. తాజాగా ఉపరాష్ట్రపతి తీవ్ర స్వరంతో స్పందించారు. ఆర్టికల్ వన్ ఫార్టీ టూ గురించి మాట్లాడారు. సుప్రీంకోర్టు చట్టాలు చేస్తుందా అని ప్రశ్నించారు. రాజ్యాంగ వ్యవస్థల మధ్య విభేదాలు తలెత్తినప్పుడు పరిస్థితి ఎట్లాగే ఉంటుంది. గవర్నర్ తన పరిధి మేరకు ఉండి ఉంటే ఇట్లా అయ్యేది కాదని, ఇంతదాకా చర్చ వచ్చేది కాదనే అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతోంది. Telangana లో కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు నాటి గవర్నర్తో చాలా విషయాల్లో ఇబ్బంది పడాల్సి వచ్చింది. మొన్నటి వరకు కేరళలో ముఖ్యమంత్రి విజయన్కు గవర్నర్ ఆరిఫ్కు మధ్య మాటల యుద్ధం జరిగింది. బెంగాల్లో మమతది అదే పరిస్థితి. తమిళనాడులో స్టాలిన్ పరిస్థితి తాజా నిర్ణయాలకు కారణమవుతున్నాయనడంలో సందేహం లేదు. గవర్నర్లు ఢీ అంటే ఢీ అంటున్నారు. సుప్రీంకోర్టు ఘాటు వ్యాఖ్యల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం మితిమీరి వ్యవహరిస్తుందా అనే చర్చ ప్రస్తుతం దేశవ్యాప్తంగా జరుగుతోంది. నీట్ పరీక్ష, నూతన జాతీయ విద్యా విధానం, భాష విషయంలో బలవంత పెట్టడం, జీఎస్టీ పేరిట ముక్కుపిండి వసూలు చేయడం లాంటి విషయాలన్నీ రాష్ట్ర ప్రభుత్వాలను, ప్రధానంగా దక్షిణాది రాష్ట్రాలను ఇబ్బంది పెడుతున్నారు. ఈ నేపథ్యంలో స్టాలిన్ ఆశించినట్టు రాష్ట్రాలకు స్వయం ప్రతిపత్తి హోదా లభిస్తే విద్య, వైద్యం, సంక్షేమం లాంటి విషయాల్లో రాష్ట్ర ప్రభుత్వాలు సొంతంగా నిర్ణయాలు తీసుకునేందుకు అవకాశం ఉంటుంది. ప్రపంచీకరణ వేగం పుంజుకున్నాక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య పలు విషయాల్లో స్పర్ధలు వస్తున్నాయి. కాంగ్రెస్ హయాంలోనూ బీజేపీ హయాంలోనూ కేంద్ర రాష్ట్ర సంబంధాలు, పరిపాలనా సంస్కరణలపై కమిటీలను వేశారు. రాజ్యాంగాన్ని పునఃసమీక్షించాలని రెండు వేల సంవత్సరంలో జస్టిస్ ఎంఎన్ వెంకటాచలయ్య కమిషన్ ఏర్పాటు చేయగా కేంద్ర రాష్ట్ర సంబంధాల మెరుగుదల గురించి ఆ కమిషన్ పలు సూచనలు చేసింది.
గవర్నర్ను నియమించే ముందు ముఖ్యమంత్రిని సంప్రదించాలని చెప్పింది. గవర్నర్ తన వద్దకు వచ్చిన బిల్లులపై ఆరు నెలల్లోగా నిర్ణయాన్ని వెలువరించాలని సూచన చేసింది. రెండు వేల ఏడులో కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు మాజీ సీజేఐ మదన్ మోహన్ పూంచ్ నేతృత్వంలో ఇంకో కమిషన్ వేసింది. కేంద్ర రాష్ట్ర సంబంధాలను బలోపేతం చేయడం ఎలాగో చెప్పాలని కోరింది. ఈ కమిషన్ చాలా ముఖ్యమైన సూచనలు చేసింది. అందులో గవర్నర్ల గురించి చేసిన ప్రస్తావనలో గవర్నర్లను సరైన కారణం లేకుండా తొలగించకూడదు, వివాదాస్పదం కాని రాజకీయాలతో సంబంధం లేని వ్యక్తినే గవర్నర్గా నియమించాలి, గవర్నర్ తన వద్దకు వచ్చిన బిల్లులపై ఆరు నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలి. అయితే ఈ కమిటీ సూచనలు ఎన్డీఏ సర్కార్ పట్టించుకోలేదా? అసలు పరిగణలోకి తీసుకోవాలనే ఆలోచన చేయలేదా? అంటే జరుగుతున్న పరిణామాలు అవుననే సమాధానమిస్తున్నాయి. ఏది ఏమైనా మన రాజ్యాంగ నిర్మాతలు చూపిన బాటలో నడవాల్సిన అనివార్యత కేంద్రం, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలపై ఉంది. తాము మొండిగా తీసుకునే నిర్ణయాలను బలవంతంగా రాష్ట్రాలపై రుద్ది దేశం ముక్కలయ్యే పరిస్థితి రాకుండా చూడాల్సిన గురుతర బాధ్యత కేంద్ర ప్రభుత్వంపై ఉంది. అలాగే ఆవేశంతో కాకుండా ఆలోచనతో రాజ్యాంగానికి లోబడి నిర్ణయాలు తీసుకుని ముందుకు సాగి ఫెడరల్ స్ఫూర్తిని చాటి చెప్పాల్సిన బాధ్యత రాష్ట్రాలకు ఉంది.